ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. చాలామంది సిస్టర్స్ అయితే డౌట్స్ అడుగుతున్నారు. ఇవి లాస్ట్ ఇయర్ నేను తీసిన షార్ట్స్ అండి. అమ్మవారి అంటే వారాహి అమ్మవారి పూజలు అయితే నేను లాస్ట్ ఇయర్ తీసిన వీడియోస్ అండి ఇవి. అయితే కొంతమంది మన సిస్టర్స్ సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్స్ అయితే నేను ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తానండి. అక్క మా ఇంట్లో ఫోటో లేదు, మేము అమ్మవారి పూజ చేసుకోవాలనుకుంటున్నాము, ఎలా అక్క అని అడుగుతున్నారండి. మీరు అమ్మవారు అంటే మీ మీద అమ్మవారు అనుగ్రహం ఉంది అంటే తప్పకుండా అమ్మవారు ఫోటో రూపంలో మీ ఇంటికి వస్తుందండి. లేదు అంటే మీరు ఒక్క సంవత్సరము అమ్మవారికి ఆ తొమ్మిది రోజులు దీపంలో కొలుచుకోండి. దీపంలో ఆ దీపంలోనే అమ్మవారికి వారాహి అమ్మవారి స్వరూపంగా తలుచుకొని ఆవాహయం చెయ్యండి. తప్పకుండా నెక్స్ట్ ఇయర్ ఆ అమ్మ అమ్మవారే మీకు ఆ నెక్స్ట్ ఇయర్ కాకపోయినా మీకు ఎప్పుడైనా సరే అమ్మవారు పటం రూపంలో కానీ విగ్రహం రూపంలో కానీ మీ ఇంటికి వస్తుందనమాట. ఓకేనా? ఎవరు చెప్పిన మాటలు వినొద్దు, ఇంట్లో ఫోటో ఫోటో పెట్టొద్దు అలా అంటున్నారండి. మీరు ఎవరి మాటలు వినొద్దు. అలాగే ఇవి గుప్త నవరాత్రులండి, ఆడంబరం పనికిరాదు, గుప్తంగా చేసుకోవాలండి. అంటే సపోజ్ చిన్న విషయం మీకు చెప్తానండి. ఎప్పుడైనా సరే మనము ఈ వారాహి నవరాత్రులు చేసేటప్పుడు సపోజ్ ఎవరికైనా మీరు ముత్తైదులకి పిలిచారనుకోండి, ఒక వ్యక్తికి పిలిచేటప్పుడు ఆవిడ మంచి మనసుతో రావచ్చు, లేదంటే చెడు చెడు మనసుతో రావచ్చు. ఇదేంటి ఈవిడ ఇలా ఇలా పూజ చేసుకుంటుంది, ఈ అమ్మ కొలుస్తుందా అన్నదనుకోండి, అక్కడ మనకి ఆ పూజ ఫలితం అనేది మనకి రాదు, వచ్చిన ఆవిడకి కూడా రాదనమాట. అందుకోసం మన పెద్దలు అప్పుడు ఈ గుప్త నవరాత్రుల్ని గుప్తంగా చేసుకోవాలి అని చెప్పారనమాట. మీరు చక్కగా అమ్మవారికి కొలుచుకోండి ఇంట్లో, ఓకేనా? అయితే ఇంకొక విషయం ఏంటంటే అంటే మన రెండు రాష్ట్రాలు అంటే తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు చాలా అదృష్టవంతులని నేను చెప్పగలను. ఎందుకంటే మంచి మంచి గురువులు ఉన్నారండి మనకి. చాగంటి గారు, అలాగే షణ్ముఖ శర్మ గారు, నండూరి శ్రీనివాస్ గారు ఎన్ని పూజల కోసం చెప్తారండి. వీళ్ళు ముగ్గురు గురువులు. ఆ సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ చక్కగా మనం పూజలు చేసుకుందామండి. ఎవ్వరి మాటలు వినొద్దండి. తొలి మనకి చెప్పిన వాళ్ళు లేక మనం చేయలేకపోయాము. అయితే ఇంకొక విషయం ఏంటంటే మనకి లలిత అమ్మవారు అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా వారాహి అమ్మవారిని పూజించాలి. ఆవిడ సైనికరాలన్నమాట ఈ వారాహి తల్లి. తప్పకుండా మీరు వారాహి అమ్మవారిని కొలుచుకోండి, భయపడొద్దు. అయితే గుప్తంగా చేసుకోవాలి, ఆడంబరం పనికిరాదు. ఎవరిని ఇంటికి పిలిచి తాంబూలం కానీ ఇలాంటివి ఏమీ ఇవ్వద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అయితే మాత్రం తప్పకుండా లలిత అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లక్ష్మీ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి. మీరు ఫోటో లేదని భయపడవద్దు. గట్టిగా సంకల్పం చేసుకొని అమ్మవారి ధ్యాసలో ఆ తొమ్మిది రోజులు నిత్య దీపారాధన పెట్టుకునే అమ్మవారి ఆ తొమ్మిది నామాలు ఉన్నాయండి, అవి చదువుకొని మీరు పూజ చేసుకున్నా సరే మీరే చూడండి నెక్స్ట్ ఇయర్కి మీ మీకే తెలుస్తుంది ఈ అమ్మవారిని కొలిచాము మాకు ఎంత బాగుందో అని. మీరే మళ్ళీ నా కామెంట్ బాక్స్లోకి వచ్చి మీరే మళ్ళీ మాట్లాడతారు, ఓకేనా? ఇవి మాత్రం ఖచ్చితంగా మీరు చేయండి, ఎవ్వరి మాటలు వినొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి.